Welcome back to Maa Mazaka T V spot news. సనాతన ధర్మాన్ని, హిందూ మత విశ్వాసాలను ఈ దేశంలో బ్రతికిస్తున్న బ్రాహ్మణ జాతి సాంప్రదాయాన్ని, సంస్కృతులను, ఆచారాలను, కట్టు బొట్టు రూపాలను అవహేళన చేస్తూ, కించపరుస్తూ, అవమానిస్తున్న మంచు కుటుంబం. కన్నప్ప సినిమాలో బ్రాహ్మణులను కించపరుస్తూ, అవమానిస్తూ, అవహేళన చేసే విధంగా పిలకా గిలక అనే పాత్రలు పెట్టి బ్రాహ్మణ జాతిని మరలా అవమానించే చిత్రం. ఈ చిత్రము నిర్మించిన సందర్భంలో ఈ సినిమాపై గుంటూరు కేంద్రంలో హైకోర్టులో బ్రాహ్మణ చైతన్య వేదిక ఆధ్వర్యంలో రిట్ పిటిషన్ దాఖలు చేయటం జరిగింది. ఈ నేపథ్యంలో బ్రాహ్మణ జాతిపై పంతం కోసం కక్షగట్టి మంచు ముంచు కుటుంబం ఈ ఫ్రీ ఈవెంట్ రిలీజ్ కార్యక్రమాన్ని ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం గుంటూరులో ఏర్పాటు చేసింది. గతంలో దేనికైనా రెడీ సినిమాలో కానీ, గత మోహన్ బాబు చిత్రాల్లో కానీ బ్రాహ్మణ జాతిని కించపరుస్తూ అనేక సన్నివేశాలు, పాటలు పెట్టడం అనేది, బ్రాహ్మణ జాతిని, బ్రాహ్మణ స్త్రీలని అవమానించడం అనేది ఈ మంచు ముంచు కుటుంబానికి ఆనవాయితీగా పెరిగింది. బ్రాహ్మణులను కించపరిచే, అవహేళన చేసేటటువంటి సన్నివేశాలను నిలిపివేయాలని బ్రాహ్మణ చైతన్య వేదిక కోరుతుంది.
ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సినీ ప్రేక్షకులకు, రాజకీయ పార్టీలకు, నేతలకు బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. మంచు మోహన్ బాబు సినీ నటుడు, ఆయన కుమారుడు మంచు విష్ణు, వారి కుటుంబం బ్రాహ్మణ సమాజాన్ని గత కొన్ని ఏళ్ళు సంవత్సరాలుగా కించపరుస్తూ, వారు నటించిన సినిమాల్లో స బ్రాహ్మణులు కించపరిచే సన్నివేశాలు పెడుతూ, పాటలు పెడుతూ బ్రాహ్మణ జాతిని అత్యంత అవహేళనగా, అవమానకరంగా, నీచంగా చూపించటం, పాత్రలు పెట్టి చూపించటం జరుగుతుంది. దీన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి బ్రాహ్మణ సంఘాలు వ్యతిరేకిస్తూ వచ్చినాయి. పన్నెండు సంవత్సరాల క్రితం రెండు వేల పన్నెండులో దేనికైనా రెడీ అనే సినిమాని మోహన్ బాబు, మంచు విష్ణుని పెట్టి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అనే ఫ్రేమ్ ప్రొడక్షన్ మీద తీయటం జరిగింది. దాని మీద అప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత మేము పోరాటం జరిగింది. అయితే ఆ పోరాటంలో ఇరు తెలుగు రాష్ట్రాల్లో గుంటూరు కేంద్రంగా పోరాటం ప్రారంభించి ఇరు తెలుగు రాష్ట్రాల్లో వస్తే మోహన్ బాబు ఇంటి దగ్గరికి నిరసన తెలియజేయడానికి వెళ్తే అర్చకులు, పురోహితుల్ని గొడ్డును కొట్టినట్లు కొట్టించాడు మోహన్ బాబు. కొట్టించితే కాకుండా తప్పుడు క్రిమినల్ కేసులు ఇరు రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణ సంఘాల నేతల మీద పెట్టించడం జరిగింది మంచు విష్ణు, మంచు మోహన్ బాబు. దీనిపైన ఉద్యమాలు చేయటం జరిగింది. ఆ రోజున బ్రాహ్మణులకు అండగా తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది రెండు వేల పన్నెండులో.
అట్లానే ఎంఆర్పిఎస్ మందాకృష్ణ మాదిగ గారు కూడా తన ఎంఆర్పిఎస్ సంస్థని అండగా ఉంచడం జరిగింది. అప్పుడు మేము అప్పుడు ఉమ్మడి రాష్ట్ర హైకోర్టులో పోరాడితే రిట్ పిటిషన్ వేసి, ఈ రిట్ పిటిషన్ ద్వారా పోరాడితే మూడు సీన్లు కట్ చేయమని చెప్పి రెండు వేల పదమూడులో సినిమా వెళ్ళిపోయిన తర్వాత హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది. అయితే మేము కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్లో కన్నప్ప అనే సినిమా తీస్తున్నారు. దాంట్లో పిలక గిలక అనే పాత్రల్ని పెట్టడం జరిగింది. పిలక గిలక పిలక గిలక అనే పాత్రలు పెట్టి బ్రాహ్మణ జాతిని అవమానపరిచేలాగా మంచు విష్ణు, మంచు మోహన్ బాబు ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన మేము వ్యతిరేకిస్తూ ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయటం, దాని మీద సిబిఎఫ్సి వాళ్ళు మాకొక రిప్లై నోట్ ఇవ్వటం, ఈ కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది, సినిమా సెన్సార్ అవ్వలేదు, ఏమీ లేకుండానే పంతం కోసం బ్రాహ్మణుల మీద కక్షతో గుంటూరులో రేపు సాయంత్రం అంటే ఏడో తారీఖు జూన్ నెల ఏడో తారీఖు సాయంత్రం విజ్ఞాన మందిరంలో అవుట్డేట్ హీరోలు, అవుట్డేట్ తారాగణంతో అవుట్డేట్ కొంతమంది రాజకీయ నాయకులు ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, మంచు విష్ణు కానీ మంచు మోహన్ బాబుకు కానీ దమ్ముంటే, దమ్ము మీరు మగ పుట్టక పుట్టి ఉంటే, దమ్ముంటే ఈ సమాజంలో మీరు పుట్టి ఉంటే, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళైతే మీరు నిర్మించిన ఈ కన్నప్ప సినిమాలో పిలక గిలక అనే పాత్రలు లేవు అని రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీకు దమ్ముంటే చెప్పగలరా అని చెప్పి బ్రాహ్మణ సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మేము బ్రాహ్మణులు కించపరచము, కించపరచ పరిచే సన్నివేశాలు పెట్టము అని మీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మీరు చెప్పగలరా? మీకు దమ్ముంటే చెప్పండి, లేకపోతే కోర్టుకి చెప్పుకోండి. మిమ్మల్ని మటుకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు బ్రాహ్మణ సమాజం, బ్రాహ్మణ సంఘాలు. ఎందుకంటే ఈ సభ్య సమాజంలో అందరం ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు అందరూ అన్నదమ్ములుగా కులాలు మతాలు అన్ని కలిసిమెలిసి ఉంటే బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తూ బ్రాహ్మణ సమాజం మీద బతికి సినిమాలు తీస్తూ బతుకుతున్న మీరు హీరోలా? మీకు గుంటూరు నగరంలో కటౌట్లా? అసలు మీకు ఈ భూమి మీద ఫ్లెక్సీలు కటౌట్లు కట్టే వాళ్లే లేరు. ఆ కట్టే నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని గుంటూరులో ఎంచుకోవటం చాలా సిగ్గుచేటు.
ఆ నాయకులు కూడా మరి తెలుసుకోవాలి. ఆ బ్రాహ్మణులకి మీరు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నందుకు ఆ రాజ ఆ రాజకీయ నాయకులు కూడా త్వరలోనే బ్రాహ్మణ సమాజానికి సమాధానం చెప్పే పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.